శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. మొత్తానికి kalki సినిమా చూసొచ్చాం. పిల్లలేమో నాన్నగారు ఆ సినిమాకి తీసుకువెళ్ళండి అని పోరేశారు. అలాగనే మీ దగ్గర నుంచి కూడా ఆ సినిమాకి సంబంధించినవి వేలాది ఈమెయిల్స్ ప్రశ్నలతో. మరి వాటికి సమాధానం చెప్పాలంటే చూడాలి కదా, అందుకని వెళ్ళి చూసొచ్చాం. మొత్తానికి ఎలా ఉందండి సినిమా అంటే, ఈ సూపర్ హీరోస్ అలాంటివి నచ్చేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి పిల్లలకి అయితే బాగా కనెక్ట్ అయిపోతుంది. నాకైతే అందులో నచ్చినవి మూడు అంశాలు ఉన్నాయి, అవి చెప్పుకుని తీరాలి. మొట్టమొదటిది ఏమిటంటే, ఆ సినిమా వల్ల లక్షల మందికి ఇప్పుడు మహాభారతం పైన శ్రద్ధ పుట్టింది. కొన్ని నెలల క్రితం ఆంజనేయ స్వామి మీద హనుమాన్ అని సినిమా వచ్చింది కదా, అప్పుడు కూడా జనాలు అలాగనే విభీషణుడు కోసం హనుమంతుడి కోసం రామాయణం తీశారు. చాలా సంతోషమైన పరిణామం ఇది. ఇలాగా తెలుగు దర్శకులందరూ కూడా ఇతిహాసాల మీద సినిమాలు తీయడం మొదలు పెడితే మళ్ళీ జనాలు అందుకోసమైనా అవి చదవడం మొదలు పెడతారు. అది నాకు మొట్టమొదటి నచ్చింది. రెండవది ఏమిటంటే, బ్రహ్మగారి సృష్టిలాగే ఇక్కడ కూడా దర్శకుడు మూడు లోకాల్ని సృష్టించాడు. ఒకటేమో కాంప్లెక్స్ అని, ఒకటేమో వట్టిపోయిన కాశీనగరం, మూడోది శంబల. అమ్మో అసలు ఆ సృష్టి, ఆ ఇమాజినేషన్ నాకు తెలుసా దర్శకుడికి ఒక ముప్పై నలభై ఏళ్ళు దాటి ఉండవేమో, చిన్న కుర్రాడే అయినా. కానీ అద్భుతమైన ఇమాజినేషన్ అసలు. అసలు కాశీనగరం మొత్తం వట్టిపోయి అక్కడ ఇనుప సామాన్లు, ఇసుక తప్ప ఇంక ఏం ఉండదు, ఒక మొక్క కానీ ఒక చుక్క నీరు కానీ. అందులో ఒక గంట గంటన్నర సినిమా తీస్తారు. ఆ ప్రపంచంలోకి మన ఎలా తీసుకుపోతాడు అంటే, మనకి ఆ ఇనప సామాన్ల మధ్యలో ఆ ఇసుక మధ్యలో ఉండి గాభరా వచ్చేసి దాహం వేసేస్తుంది అసలు. బాబాయ్ మంచినీళ్ళు ఎక్కడున్నాయని వెతుక్కుంటా, అదేమైనా చెప్పడు, కానీ ఆ ప్రపంచంలోకి మనని అలా తీసుకుపోతాడు వర్చువల్ రియాలిటీ లాగా. అలాగనే కాంప్లెక్స్ అని ఒకటి చూపించాడు. అక్కడ గర్భవతులకి ఒక క్రూరమైన ప్రక్రియ ఒకటి చేసి వాళ్ళని ఏదో చిన్న చిన్న గూళ్ళ లాంటి వాటిల్లో పడుకోబెడతారు. మనకు కూడా వాళ్ళలాగే పడుకున్నట్టు గాభరా వచ్చేస్తుంది, ఆ భయము ఆ గాభరా లాంటివి. అంటే ఆయన ఏది ఇమాజిన్ చేసుకున్నాడో ఆ ప్రపంచానికి మనని తీసుకువెళ్ళగలిగాడు. ఇంకా మూడవది చాలా ముఖ్యమైనది ఏమిటంటే, ఇది ఎంతమంది గమనించారో తెలియదు కానీ ఈ ప్రపంచాలు మూడిటి వెనకాల అంతర్లీనమైన మెసేజ్ ఉంది, మనకి పైకి కనిపించదు. ఉదాహరణకి కాంప్లెక్స్ అనేది సైన్స్ అండ్ టెక్నాలజీకి ప్రతీక. ప్రకృతిలో ప్రతిదాన్ని పీల్చేసుకుందాం, మన టెక్నాలజీతో పీల్చేసుకుందాం అనేదే కదా సామాన్యంగా జరుగుతోంది ఇప్పుడు. చూడండి, ఉదాహరణకి మొబైల్ అనేదాన్ని మానవుడికి ఒక గిఫ్ట్ కింద ఇచ్చారు. ఎలాంటి గిఫ్ట్ అంటే దాన్ని వదులుకోలేడు, టెక్నాలజీ ఇచ్చిన గిఫ్ట్. కానీ ప్రకృతికి అది శాపం. పిచ్చుకల్ లాంటి ఎన్నో జీవుల రేడియేషన్ వల్ల చచ్చిపోతున్నాయి. అలాగే ప్లాస్టిక్ అనేది మనిషికి సైన్స్ ఇచ్చిన వరం. ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ సామాన్లు ఏది తీసుకువెళ్ళాలన్నా సరే చాలా చీప్గా అందులో పట్టుకుపోవచ్చు. కానీ ప్రకృతిని ఆ ప్లాస్టిక్ సర్వనాశనం చేసేస్తుంది.
అలాగే భూమిలోంచి ఆ ఎనర్జీ లాగేసి ఒక జనరేటర్ రూమ్ లాంటిది చూపిస్తాడు ఆ సినిమాలో. అంటే అంతర్లీనంగా ఏమిటంటే, ఒరే టెక్నాలజీ టెక్నాలజీ అని వెర్రెత్తిపోతున్నారా, చివరికి ప్రకృతి మొత్తాన్ని మీరు నాశనం చేసేసుకుంటున్నారు. అలాగనే అబార్షన్ అనే టెక్నాలజీ ఇచ్చింది మనకి సైన్స్. దానివల్ల ఏమవుతుంది, ఆ సినిమాలో చోటు చెప్తారు చూడండి, ఫర్టిలిటీ ఉన్న అమ్మాయి దొరికితే ఆ అమ్మాయికి పదివేల యూనిట్లు ఇస్తాము, అలాగే ఎక్కడ ఒక గర్భవతి కూడా కనిపించలేదు, నిన్ను చూసి చాలా ఆశ్చర్యం వేస్తుంది అని. అన్నీ చాలా సెటిల్గా మనం ప్రకృతిని ఎలా నాశనం చేసుకుంటున్నాము, చివరికి దాని రిజల్ట్ ఏమవుతుంది అనేది ఊరికే మాటల్లో చెప్పడం కాకుండా ఆ ప్రపంచంలోకి తీసుకుపోయి మనం అనుభవించేలా చేశారు. చాలా అద్భుతమైన లెసన్ అది. అలాగనే ఒక చోట ఎక్కడో సముద్రాన్ని ఒక వేవ్ పూల్లా చూపిస్తారు. అదైతే ఇంకా అద్భుతమైన మేధస్సు అసలు. అలాంటివి చాలా నచ్చాయి. సర్లేండి, మీరు అందరూ విపరీతంగా అడిగిన మెయిల్స్లోంచి మా అడ్మిన్ ఒక ఏడు ప్రశ్నల్ని బయటికి తీశాడు. వాటిని పురాణాల ఆధారంగా ఇప్పుడు చెప్పుకుందాం. కాకపోతే ఇది చెప్పే ముందు ఒక ముఖ్యమైన విషయం చెప్తా. ఏమిటంటే, ఆ సినిమాకి మొట్టమొదట్లోనే వాళ్ళు ఒక డిస్క్లైమర్ వేశారు. ఏమిటంటే, ఇవన్నీ మేము కల్పించుకున్నవి, దీనికి నిజ జీవిత పాత్రలకి సంబంధం లేదు అని. అందుకనే అది దృష్టిలో పెట్టుకోండి. కానీ పురాణాల ఆధారంగా జనం అడుగుతున్నారు కాబట్టి వాటికి సమాధానం చెప్పుకుందాం. మొట్టమొదట విపరీతంగా జనం అడిగిన ప్రశ్న ఏమిటంటే, కర్ణుడు ఆత్మరూపంలో ఇప్పటికీ తిరుగుతున్నాడా? అశ్వత్థామ అతను స్నేహితులా? ఇద్దరూ కలిసి కల్కికి సహాయం చేశారా? ఇవన్నీ అడుగుతున్నారు. సరే, కర్ణుడు ఆత్మరూపంలో తిరగడం అనేది వాళ్ళకి చేసుకున్న కల్పితం, అది పురాణాల ప్రకారం కరెక్ట్ కాదు. మనకి మహాభారతంలో కర్ణుడు చనిపోతాడు కదా కర్ణపర్వంలో, అక్కడ దేహాశ్చ కర్ణశ్చ నిపాతితస్య తేజ సూర్యం ఖం వితత్యా వివేశ అని చెప్పారంటే, కర్ణుడు చనిపోగానే కర్ణుడి తేజం వెళ్ళి సూర్యమండలంలో కలిసిపోయింది, ఆ కలిసిపోయింది యోధులంతా చూశారు అని చెప్పారు. ఆ తరువాత ఎక్కడో స్వర్గారోహణం దగ్గర ధర్మరాజుల వారు పైకి వెళ్ళినప్పుడు కర్ణుడు ద్వాదశాదిత్య మండలంలో అక్కడ కూర్చుని ఉన్నట్టు చూశాను అని చెప్పారు. ద్వాదశాదిత్య సహితం దదర్శ కురునందన అని చెప్తారు. ఇవి రెండు వ్యాస మహాభారతంలో. అలాగే కల్కికి సహాయం చేస్తారా అంటే ఇది కల్పితమైన మంచిదే కదా. ఎందుకంటే వాళ్ళిద్దరూ మహాభారతంలో ఎంతో వినాశనం చేశారు. కర్ణుడు అంతే, ఇంకా అశ్వత్థామ అంతే, ఇద్దరు కూడా చెడువేపే ఉన్నారు. అశ్వత్థామ అయితే అసలు నానా భీభత్సం చేస్తాడు. అలాంటి వాళ్ళిద్దరు మారి కల్కికి సహాయం చేసినట్టు కల్పించి చూపించారు అనుకోండి, అది కల్పితమైనా సరే మంచిదే కాబట్టి దాన్ని ఇద్దాం. సరే, ఇది మీ మొదటి ప్రశ్న. ఇంకా రెండవ ప్రశ్న, అశ్వత్థామ అనే ఆయన నిజంగా ఉన్నాడా ఇప్పటికీ? ఆ మణి నిజంగా ఉందా? ఒళ్ళంతా పుళ్ళతో ఉన్న ఆయన మణి పెట్టుకుంటే వెంటనే ఆ పుళ్ళన్నీ తగ్గిపోయేది నిజమేనా? అలాగనే kalki తల్లికి ఆయన సహాయం చేశాడు. ఇలాంటి అశ్వత్థామకి సంబంధించిన ఎన్నో ప్రశ్నలు అడుగుతున్నారు. గతంలో నేను అశ్వత్థామ గురించి చాలా వివరంగా ఒక వీడియో చేశా, కానీ క్లుప్తంగా ఇక్కడ చెప్తా. ఆ వీడియోలో చెప్పినట్టు అశ్వత్థామ చిరంజీవి, సప్త చిరంజీవులు అంటారు, అష్ట చిరంజీవులు అంటారు. వాళ్ళల్లో అశ్వత్థామ ఒక ఆయన.
అందుకని ఇంకా చాలా కాలం పాటు ఆయన ఉంటాడు. అలాగనే kalki పురాణంలో కూడా అశ్వత్థామ గురించి ప్రస్తావన ఉంది. kalki పురాణం అనేది మళ్ళీ వ్యాస మహర్షి ఇచ్చిందే. కాకపోతే ఇలా సూపర్ హీరోలా చూపించలేదు, కానీ kalki భగవానుడి యొక్క సేనలకి శిక్షణనిచ్చే ఒక వీరుడి కింద చూపించారు అందులో. అంతవరకు నిజమే. అలాగే కృష్ణుడు kalki అవతారంలో నేను వచ్చినప్పుడు నువ్వే నన్ను కాపాడాలి, నేను బిడ్డ కింద వచ్చినప్పుడు అని చూపించారు సినిమాలో. అది కల్పితం, అది ఏమీ లేదు. kalki భగవానుడు కిందకు వచ్చాడు, ఆయన శంబలలో ఉన్నాడు, అవసరమైనప్పుడు ప్రకటితమయ్యి మొత్తం చెడుని నాశనం చేస్తాడు తప్ప అశ్వత్థామ కాపాడడం అనేది ఇదంతా కల్పితం. అలాగే kalki భగవానుడి తల్లికి సహాయం చేయడం కూడా పూర్తి కల్పితం, అది పురాణాల్లో లేదు. ఇంకా ఒళ్ళంతా పుళ్ళున్నాయి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీలో అని చూపించారు కదా, అది పూర్తి కల్పితం. యాక్చువల్గా అశ్వత్థామ చరిత్ర చూస్తే మీరు ఆ శాపం మూడు వేల ఏళ్ల పాటే ఉంటుంది. వ్యాసభారతంలో త్రీణి వర్ష సహస్రాణి చరిష్యసి మహీమిమాం విచరిష్యతి పాపాత్మన్ సర్వవ్యాధి సమన్విత అని కృష్ణ పరమాత్మ శపించాడు. ఇంకా శాపం చాలా ఉంది, మీకు అశ్వత్థామ వీడియోలో చెప్పాను నేను. అంటే మూడు వేల సంవత్సరాల పాటు వ్యాధులతో తిరుగుతావు, ఆ ఒళ్ళంతా పుళ్లతోనూ అని కృష్ణ పరమాత్మ శపించాడు. ఇది మహాభారతం ద్వాపరయుగం పద్దెనిమిది ఫిబ్రవరి three one zero two B C E రోజు పూర్తయిపోయింది. ఈ డేట్ ఎలా తెలిసిందండి అంటే, అబ్బో దానికి ఈ జ్యోతిష్ శాస్త్రజ్ఞులు కనిపెట్టారు. అది మీకు ఇంకొక వీడియోలో ఎక్కడైనా చెప్తా. ఇంగ్లీష్ డేట్ ఎలా తెలిసింది అని, కృష్ణ నిర్యాణం అయిన రోజు అది. అప్పటి నుంచి మూడు వేల సంవత్సరాలకి ఆయన శాపం తీరిపోయింది. ఇప్పుడు ఆ ఒళ్ళంతా పుళ్లతో ఉండడం అనేది అదే మీకు ఆ వీడియోలో చెప్పాను. అలా కొన్ని ఫోటోలు వీడియోలు అవన్నీ వస్తున్నాయి, కానీ అవన్నీ మార్ఫింగ్ చేసినవి. అశ్వత్థామకి ఇప్పుడు ఆ ఒళ్ళంతా పుళ్ళు ఏమీ లేవు. మరి ఆ మణి ఇప్పటికీ ఉందా అండి అంటే, మహాభారతంలో వ్యాస మహర్షి ఆ మణిని అశ్వత్థామ చేత పీకించేసి పాండవులకి ఇచ్చేశారు. అందుకని ఆ మణి ప్రస్తావన తర్వాత ఇంకెక్కడా లేదు, ఇప్పుడు కూడా ఉండే అవకాశం లేదు, అది కూడా ఊరికే సినిమాలో కల్పించుకో. ఇంకా మూడవ ప్రశ్న అందరూ అడుగుతున్నది ఏమంటే, శంబలలోకి విలన్లు ఎవరు పడితే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, అలాగే వెహికల్స్ అలా వెళ్ళిపోతూ ఉంటాయి, అది ఏమిటి అసలు, అదంతా నిజమేనా అని. వాళ్ళు సినిమాలో రెండు విషయాలు చూపించారు. మొట్టమొదటిది ఏమిటంటే, ఒక చోటుకి వెళ్ళాక ఒక వెహికల్లో వెళ్ళి ఒక కొండని గుద్దితే శంబల్లోకి లోపలికి వెళ్ళిపోయినట్టు. దాన్నే స్టార్ గేట్ టెక్నాలజీ అని పిలుస్తారు. అంతవరకు కరెక్టే. శంబలకి కూడా ఒక చోట స్టార్ గేట్ నిజంగానే ఉంది. అది నేను మీకు శంబల గురించి చెప్పినప్పుడు ఎక్కడుంది అనేది చెప్తా. సో స్టార్ గేట్ ఉండడం అనేది కరెక్టే, కానీ ఎవడు పడితే వాళ్ళు వెళ్ళిపోవడానికి కుదరదు. అసలు శంబల గురించి పురాణాల్లో కానీ చాలా గొప్ప సాహిత్యం ఉంది. అందులో చెప్పింది ఏమిటంటే, పరమ గురువులందరూ మహాశక్తిమంతమైన పరమ గురువులు, మహర్షులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ కూడా శంబలను ఆధారంగా చేసుకునే ఉన్నారు. అలాగే ఎవరైనా మహాత్ముడు భూమి మీదకు వస్తున్నాడు అంటే శంబల ద్వారానే వస్తాడు.
ఆ శంబలలోకి వెళ్ళాలి అంటే పరమగురువుల అనుగ్రహం లేకపోతే ఆ స్టార్ గేట్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నా సరే వెళ్ళలేరు, అది ఇంపాసిబుల్. అది ఊరికే సినిమాలో కల్పించారు. అలాగే శంబలలో ఒక చుక్క నీళ్లు లేనట్టు, ఒక చిన్న మొలక కూడా లేనట్టు, ఒక ఆకు వస్తే అందరూ ఎక్సైట్ అయిపోయినట్టు చూపించారు. పురాణంలో అయితే శంబల అసలు ప్రకృతికి ఒడిలాంటిది. మొత్తం భూమి మీద ప్రకృతి అంతటిని నాశనం చేసేసుకున్న మనిషి శంబలలో మాత్రం పూర్తిగా ఉంది. అలాగనే శంబలంతా కృతయుగం ఉన్న ప్రదేశం, కలియుగాంతానికి ముందే అక్కడ కృతయుగ వాతావరణం ఉంది. అందువల్ల ఇవన్నీ సినిమాల్లో కల్పించి చూపించారు. ఇంకా నాలుగో ప్రశ్న అందరూ అడుగుతున్నది, సుమతి నిజంగా కల్కికి తల్లేనా, సీడింగ్ ద్వారా kalki భగవానుడు పుట్టాడా అని. kalki భగవానుడిది ఉత్తమోత్తమమైన విష్ణువు అవతారం. స్వామి కిందకి రాబోతున్న అవతారం. ఇంతకు ముందు kalki అవతారాల్లో కిందకు వచ్చిన అవతారం, మళ్ళీ మన కలియుగంలో రాబోతున్న అవతారం. ఆయన సుమతి విష్ణుయశుడు అనే తల్లిదండ్రులకి పుట్టబోతున్నాడు. అందువల్ల ఆయన తల్లి పేరు సుమతీదేవే, అంతవరకు కరెక్టే. ఆ సీడింగ్లు అదేమిటో తీయడం అవన్నీ చాలా భయానకంగా కృతకంగా ఉన్నాయి. kalki పుట్టుక అలాంటిది కాదు, దివ్యమైన జననం. అలాగే శంబలలో పుట్టుకలన్నీ చాలా విచిత్రం, వాటి వెనకాల ఒక రహస్యం ఉంది. నేను మీకు శంబల గురించి ఎంతో రీసెర్చ్ చేసిన వీడియో ఇస్తాను, అసలు అందులో విని ఆశ్చర్యపోదురు. అందువల్ల సుమతి తల్లే కానీ సీడింగ్ ద్వారా పుట్టడం అనే సినిమాలో కల్పించారు. ఇంకా ఐదవది, పురాణాల్లో కలి ఎలా ఉన్నాడండి? ఈ సినిమాలో చూపించిన అతని పేరేమిటి, ఎస్ ఎస్కిన్ అనుకుంటా, ఆ ఎస్కిన్ లాగే ఉన్నాడా అని అడుగుతున్నారు చాలామంది. kalki గురించి కలి గురించి ఏది కావాలన్నా kalki పురాణంలో మొత్తం, ఇంత పెద్ద పురాణం అది, వ్యాస మహర్షి మొత్తం ఇచ్చేసారు అందులో. అందులో కలిపురుషుడి గురించి ఏం చెప్పారంటే, వామహస్త ధృతోపస్థం తైలాభ్యక్తాంజన ప్రభం కాకోదరం కరాలాస్యం లోలజిహ్వం భయానకం అని చెప్పారు. అంటే నల్లటి కాటుకుంటుంది ఒక రకంగా మెరుస్తున్నట్టుగా, అది ఒళ్ళంతా పూసుకుంటే ఎలా ఉంటారో అలా ఉంటాడట కలిపురుషుడు. అలాగే కాకోదరం అంటే కాకి లాంటి పొట్టట, నాలుక ఇలా బయటికి వేళ్లాడుతూ భయానకంగా ఉంటాడు అని ఇది పురాణాల్లో చెప్పింది. అలా తీయకపోయినా ఈ కలిని కూడా భయంకరంగానే తీశారు, ఎవరికైనా చూస్తే ఒళ్ళు గగురు పొడిచేలాగా, అందుకని అంతవరకు కరెక్ట్ అది. ఇంకా ఆరవ ప్రశ్న అందరూ అడుగుతుంది, ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న, నాకు బాగా నచ్చిన ప్రశ్న ఇది. ఏమిటంటే, ఏమండి ఆరు వేల సంవత్సరాలకు ఒకసారి ఏదో ఖడ్గ నక్షత్రం అని వస్తుంది అని ఒకటి, కలియుగాంతం అయిపోతుందని ఒకటి, kalki ఇప్పుడు వచ్చేస్తున్నాడంటే కలియుగాంతం అయినట్టే కదా, ఇవన్నీ ఆ సినిమాలో చూపించారు. కానీ మన పురాణాల్లో నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల పాటు కలియుగం ఉంటుందన్నారు. ఇప్పటికి ఇంకా ఒక ఐదు వేల సంవత్సరాలు దాటిందంటే కదా, మరి ఇది ఇందులో ఏది నిజమండి అని.
ఇక్కడ మాత్రం గుర్తుపెట్టుకోండి, సినిమా వాళ్ళు కల్పించింది కాదు. ఈ ఆరు వేల సంవత్సరాలు అనే దానికి ఒక ఆధారం ఉంది. ఆ ఆధారంతోనే తీసారు తప్ప అది వాళ్ళు కల్పించి తీయలేదు. కానీ ఇది ఒక పెద్ద టాపిక్ అసలు. ఇది ఒక చిన్న వీడియోలో చెప్పేసే విషయం కాదు. అందుకని దీనికోసం ఇంకొక వీడియో చేసి అసలు ఆరు వేల సంవత్సరాలకు కలియుగాంతం అవుతుందా, నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలకు అవుతుందా, లేకపోతే తొందరలోనే కలియుగాంతం ఉందా, దీనికి కూడా ఒక ఆధారం ఉందిలేండి. ఇవన్నీ ఒక వీడియోలో చెప్పుకుందాం. అందుకని కలియుగాంతం అని ఇప్పుడు భయపడిపోకండి, ఆ వివరాలన్నీ చెప్తా. ఇంకా ఈ సినిమాలో నాకు నచ్చనివి కొన్ని ఉన్నాయి, అవి కూడా చెప్తా. మొట్టమొదటిది ఏమిటంటే దాదాపు నైంటీ పర్సెంట్ పాత్రలు తెలుగు రాని వాళ్ళల్లా మాట్లాడతారు బాబోయ్. అందులో కొంతమంది తెలుగు వినైతే కంగారు పుట్టింది. కనీసం అలాంటి వాళ్ళకి డబ్బింగ్ చెప్పించండి. ఒక తెలుగు సినిమా తీసినప్పుడు ఈ కాలం ఎంత టెక్నాలజీ ఉంది, వేరే వాళ్ళ చేత డబ్బింగ్ చెప్పించడం అనేది చాలా తేలికైన పని కదా. తెలుగు సినిమా తీస్తూ అందులో ఎవ్వడికీ తెలుగు రానట్టు, అదేదో బ్రిటిష్ వాళ్ళు మనకి అల్లూరి సీతారామరాజు ఇలాంటి సినిమాల్లో మేము మీ కొమాళ్ళు చేసితిమి అంటారు, ఆ టైపు ఆ బ్రిటిష్ భాష ఏమిటి దరిద్రంగాను, కనీసం డబ్బింగ్ చెప్పించండి. ఇంకా రెండవది ఏమిటి అంటే నాకు నచ్చనిది, ఇండియన్ సూపర్ హీరోస్తో సినిమా తీశారు, అంతవరకు చాలా అద్భుతం. ఎందుకంటే అదేదో స్పైడర్ మ్యాన్లు, ఈ గబ్బిలం మ్యాన్లు ఇలాంటి సినిమాల కన్నా చక్కగా హనుమంతుడు, ఇంకోటి ఏదో అశ్వత్థామ, లేకపోతే కర్ణుడు ఇలాంటి వాళ్ళని సూపర్ హీరోస్ కింద పెట్టి తీయడంతో కనీసం మన ఇతిహాసాలు ప్రపంచం అంతటికీ తెలుస్తాయి, సంతోషం అది. అంతకుముందు హనుమాన్ సినిమాలో హనుమంతుణ్ణి సూపర్ హీరో కింద చూపించారు. అక్కడ విభీషణుడికి హనుమంతుడికి ఔచిత్యం దెబ్బతినకుండా చూపించారు. కానీ ఇక్కడ ఒక్కటి బాధ కలిగింది ఏమిటంటే కర్ణుడు అర్జునుడు విషయంలో మాత్రం దర్శకుడు రచయిత కూడా విపరీతంగా దానవీర శూరకర్ణ సినిమా ప్రభావంలో ఉండిపోయారు అని అర్థమైంది. అసలు టైటిల్స్లో చూస్తే మీరు కర్ణుడు రథచక్రం ఎత్తుతూ ఉంటే వెనక నుంచి బాణం వేసి చంపినట్టు చూపించారు. ఇవి చాలా దారుణమైన విషయాలు, మహాభారతంలో లేనివి ఆ దానవీర శూరకర్ణ సినిమాలో ఒక ఆయన కల్పించాడు. కల్పిస్తే దాదాపుగా జనం అందరూ ఆ మత్తులోంచి బయటపడ్డారు. ఎందుకంటే చాగంటి వారు, సామవేదం వారు, మల్లాది వారు ఇలాంటి వాళ్ళు ఎంతోమంది వ్యాస మహాభారతాన్ని బయటికి తీసి చెప్పేసరికి ఆ మాయలోంచి దాదాపు అందరూ బయటపడ్డారు. ఇప్పటికి వాళ్ళ బుర్రల్లోంచి అది పోతోంది అనుకుంటే వీళ్ళు మళ్ళీ ఒక రెండు విత్తనాలు నాటారు ఆ సినిమాలో. దానివల్ల ఏమవుతుందో తెలుసా, అవి నాటుకున్నాయి అనుకోండి, ఇలాంటి సినిమాలు హిట్ అయ్యి ప్రపంచవ్యాప్తంగా చూసి అదే నిజం అనుకుంటే మళ్ళీ ఇంకొక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఎంతోమంది కష్టపడేదాకా విష బీజాలని బయటికి తీయలేరు. అందుకని ఇలాంటి పనులు మాత్రం చేయకండి దర్శకులు, రచయితలు. కనీసం మహాభారతం మూలం చదవండి, చదివితే ఎవడ హీరోనో ఎవరు కాదో తెలుస్తుంది. మీరు సూపర్ హీరోల కింద చూపించుకోదలుచుకుంటే అర్జునుడిని చూపించవచ్చు, భీముడిని చూపించవచ్చు, ఎంత అద్భుతంగా ఉంటుంది. హనుమంతుడిని చూపిస్తే ఎగబడి చూసారా జనాలు, ఇంకా అర్జునుడిని భీముడిని చూపిస్తే చూడరు. అలాంటి నిజమైన సూపర్ హీరోని చూపించండి. అది ఒక్కటి మాత్రం నాకు బాధేసింది. సరే, ఇప్పుడు మీరు అందరూ అడుగుతున్న ఏడో ప్రశ్న ఏమిటంటే, పరాక్రమంలో కర్ణుడు గొప్పవాడా అర్జునుడు గొప్పవాడా? బాబాయ్, దీనిపైన అయితే దాదాపు రెండు వేల పైన ఈమెయిల్స్ మెసేజెస్ వచ్చేట.
ఇది ఒక పెద్ద టాపిక్. దీనికి మహాభారతంలో ఎన్నో ఆధారాలు ఉన్నాయి. అది వ్యాస మహాభారతంలో ఉన్న నిజాలని మాత్రమే చెప్పుకోవాలి. అవి మీకు చెప్తూ తర్వాత వీడియోలో ఇందులో నిజాలేమిటి అనేది ఆధారాలతో సహా చూపిస్తా. శ్రీమాత్.